డిపార్ట్మెంట్ నాలెడ్జ్ మీది. లాయర్ ఓన్లీ మీ తరపున కోర్టులో ఆర్గ్యూ చేయడానికి లాయర్, అంతేగాని లాయరే మొత్తం చూసుకున్నట్టు మాకు సంబంధం లేకుంటే you are hundred percent losing the case. Owner is your. Next, anybody wanted to say anything?
Sir, good evening, sir. Sir, S P Eluru, sir.
ఎవరండి?
Good evening, sir. Sir, I'm uh, attending virtually, sir.
Virtual, please carry on. చెప్పాలి, Otherwise confusion ఇక్కడ.
Thank you so much, sir. Earlier, uh, we had very limited uh, options to track criminals, sir. With these different data sets coming up, sir, especially criminals assets, ఒక దొంగ uh, కొత్త బండి కొనడం, కొత్త ఇన్వెస్ట్మెంట్ చేయడం లాంటి ప్రివెంటివ్ ఇంటెలిజెన్స్ మాకు కానీ కొంచెం తెలిస్తే sir, even when he is out on bail, అతన్ని ట్రాక్ చేస్తే చాలా దొంగతనాలు డిటెక్ట్ అయ్యే అవకాశం కూడా ఉంది సార్. ఫిజికలీ అది చేస్తున్నారు సార్ ఇప్పుడు. ఈవెన్ అట్లాంటి డేటా సెట్స్ మాకు అందుబాటులోకి వస్తే sir, your vision of towards zero crime, sir, to prevent those offences, it will be really helpful, sir. And ఈ క్రౌడ్ ఇంటెలిజెన్స్ గురించి కూడా ఇందాక మాట్లాడారు sir. Once apart from government databases, sir, ఇప్పుడు ఎక్కడైనా క్రౌడ్ జనరల్ గా సర్జ్ అయిందంటే first lot of cell phones, because everyone is having cell phone, sir, lot of cell phone starts latching to that cell phone tower, sir. అట్లాంటి hot spots, if we can generate alert, sir, apart from C C T Vs, new intelligence will come to us, sir. These are my submissions, sir. Thank you, sir.
No, excellent. S P Eluru గారు చెప్పినట్టు ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఇక్కడ ఆర్టీజీఎస్ కూడా ఈవెన్ సెల్ ఫోన్ టవర్ని బేస్ చేసుకొని ఆ గ్యాదరింగ్ కానీ అవి కూడా మనం కలెక్ట్ చేయొచ్చు. New way of intelligence, that also you can do it. కొంచెం వర్కౌట్ చేయండి మీరు కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా. వీళ్ళల్లో కూడా మీ వాళ్ళని కూడా ఒక ఐదు ఆరు మందిని ఒక కమిటీగా వేసి టెక్నాలజీ పర్ఫెక్ట్గా వచ్చిన వాళ్ళని కంటిన్యూగా పనిచేయమంటే మనకి ఈజీ అయిపోతుంది. ఏం లేదు, ఇప్పుడు ముందుగానే ప్రివెంట్ చేయడం, ఎవరైతే ప్రొఫెషనల్ క్రిమినల్స్ని ట్రాకింగ్ చేయడం real time, and at the same time తప్పు జరిగితే ఇమ్మీడియట్గా విత్ ఫారెన్సిక్ ఎవిడెన్స్ కానీ కన్విక్షన్ ఇప్పించగలిగితే టోటల్ లా అండ్ ఆర్డర్ కంట్రోల్కి వస్తుంది. ఎవడు కూడా తప్పు చేయాలి పట్టుబడాలని ఉండదు. Will go all out firm. Thank you.
Sir sir Palaraj sir.
Thank you. Please, ఎవరండి?
Sir Palaraj sir, director P S L sir.
ఎక్కడెక్కడ online? Okay, carry on.
Sir ఏం లేదు సార్, మా- మనకు అవుట్ ఆఫ్ వ్యూ అక్యూజ్డ్ ఉంటారు సార్. వీళ్ళు ఏముంటుందంటే మనకు ఒక అడ్రస్ ఇచ్చి ఉంటారు. ఆ తర్వాత వాళ్ళు వేరే చోటికి వెళ్ళి స్థిరపడిపోయి ఉంటారు సార్. మన దగ్గర మాత్రం అవుట్ ఆఫ్ వ్యూ క్రిమినల్స్ అని ఉంటారు సార్. మన దగ్గర దాదాపుగా నాలుగు వేల మంది.